Second raid Kotapadu.
Final match Kotapadu Vadisileru final match.
Right పాయింట్లు. వడిసలేరు త్రీ పాయింట్స్. వడిసలేరు ఇరవై నాలుగు పాయింట్లు, కోటపాడు పదకొండు పాయింట్లు. అమ్మా ఒకసారి అందరూ విజిల్.
Hello, ఒరే సీను, పదివేలు ఇచ్చాను సీను.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. రంగంపేట మండలంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా రంగంపేట తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిబాబు గారు, చిన్నీబాబు గారు, అదేవిధంగా రాంబాబు గారు, వెంకట్రావు గారు, మిగిలిన పెద్దలందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కబడ్డీ పోటీలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. సంక్రాంతి అంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి నిలువెత్తు నిదర్శనం. ఆ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ ముఖ్యంగా ఇటీవల కాలంలో సంస్కృతి సాంప్రదాయాల పేరుతో పెడదారి పడుతున్న యువతకి మంచి ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, క్రీడా పోటీని ఏర్పాటు చేసి గత మూడు రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వ్యయ ప్రయాసలు కోర్చి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడం, దానికి మరి కూటమి పెద్దలందరూ, మండలంలో ఉన్న కూటమి పెద్దలందరూ సహకరించడం, అదేవిధంగా అధికారులు, కూటమి పెద్దలు ఈ కార్యక్రమానికి హాజరై మరి మరింత ఉత్సాహాన్ని నింపే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సంక్రాంతి అంటే రైతుల పండగ. ఈ రైతుల పండగకి పెద్ద ఎత్తున గ్రామాల్లో యువతను కూడా ప్రోత్సహించే దిశగా గత ఎంతో కాలంగా మనం అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉండేది. అటువంటిది ఈరోజు మరలా ఆ పాత సాంప్రదాయాలను కొనసాగించే దిశగా ఇవాళ ఈ పెద్దలందరూ కృషి చేయడం చాలా ఆనందదాయకం. మరి అదేవిధంగా ఈ కబడ్డీ పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి, పోటీలో పాల్గొన్న వారికి అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ మరొక మారు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విజేతగా నిలిచిన వడిసిలేరు టీంని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. రంగంపేట టీంను కూడా కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.